Akashvani Adilabad 100.2 FM మనసు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఇప్పటి ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారంలో యాసంగి పంటల్లో చీడపీడల నివారణ ఈ అంశం గురించి రైతు సోదరులు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల అసోసియేట్ ప్రొఫెసర్ డాక్టర్ జి. అనిత సమాధానాలిస్తారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు 08732, ఇది ఆదిలాబాద్ ఎస్టీడీ కోడ్ నంబర్ 295081, ఇంకొక నంబర్ 230081. అయితే శ్రోతలు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ 08732295081. వాతావరణ సూచన. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రాగల 2 రోజుల్లో పలు చోట్ల తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉంది. గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత 42 డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత 21 డిగ్రీల సెల్సియస్ గాను నమోదు కావచ్చును. ఇంతకుమించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పేమీ ఉండకపోవచ్చు. మార్కెట్ ధరలు. ఆదిలాబాద్ పట్టణంలో ఈరోజు క్వింటాల్ పత్తి ధర ప్రైవేట్ వారి ధర 7,220 రూపాయలు పలికింది. సీసీఐ వారి ధర 6,920 రూపాయలు పలికింది. సోయాబీన్ క్వింటాలకు 4,400 రూపాయలు పలికింది. శనగలు క్వింటాలకు 5,300 రూపాయలు, కందులు క్వింటాలకు 9,500 రూపాయలు పలికింది. Akashvani Adilabad 100.2 FM మనసు నిండా కిసాన్ వాణి కార్యక్రమం 7:45 వరకు ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం కొనసాగుతుంది. యాసంగి పంటల్లో చీడపీడల నివారణ ఈ అంశం గురించి రైతు సోదరులు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల అసోసియేట్ ప్రొఫెసర్ డాక్టర్ జి. అనిత సమాధానాలు కలిగి స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు 08732, ఇది ఆదిలాబాద్ ఎస్టీడీ కోడ్ నంబర్ 295081, ఇంకొక నంబర్ 230081. అయితే శ్రోతలు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ 087322295081. నమస్కారం అండి డాక్టర్ అనిత గారు.
నమస్కారం అండి.
ముందుగా చెప్పండి, ఈ రబీ పప్పు దినుసు పంటల్లో అంటే అదే మినుము, పెసర్లలో గమనించే పురుగులు ఏవి ఉంటాయి, వాటి నివారణ గురించి తెలియజేస్తారా?
మనకి సాధారణంగా తెలంగాణ రాష్ట్రంలో కానీ, ఆదిలాబాద్‌లో కానీ కొన్ని చోట్ల మనకి రబీ కాలంలో ఈ మినుము కానీ, పెసరు కానీ వేయడం జరుగుతుందండి.
హ్మ్.
అయితే ఇలాంటి పంటల్లో రబీ కాలంలో మనకి వచ్చే ముందుగా 2 రకాల పురుగులున్నాయి. ఒకటేంటంటే మనకి రసం పీల్చే పురుగుల్లో ముఖ్యంగా తెల్లదోమ అన్నది ఆశిస్తూ ఉంటుంది. రసం పీల్చే ఈ తెల్లదోమ ఏంటంటే మనకి ఆకు అడుగు భాగంలో తల్లి పురుగులు, పిల్ల పురుగులు చేరి ఆకు నుండి రసం పీల్చి తద్వారా పంటంతా కూడా చాలా వరకు ఎండిపోయి నష్టం కలుగజేస్తుంది.
హ్మ్.
అలానే ఈ ఏదైతే తెల్లదోమ ఉందో ఇది మొజాయిక్ వైరస్ అన్న వైరస్‌ని కూడా ఇది వ్యాప్తి చేస్తుంది.
హ్మ్.
సో, దీని వల్ల మనకి సాధారణంగా 60 నుంచి 90 వరకు పంట నష్టం జరిగి రైతులు చాలా వరకు నష్టపోతూ ఉంటారండి.
హ్మ్. హుహు.
దీని నివారణకై రైతు సోదరులు ఏం చేయాలంటే ముఖ్యంగా పురుగు ఉధృతి చూసుకోవడానికి, అంటే పురుగు ఉధృతి గమనించడానికి ఎంతవరకు పురుగుంది, మనం ఏదైనా చర్యలు తీసుకోవాలా అన్నది తెలుసుకోవడానికి రైతు సోదరులు ఏదైతే మనకి జిగురట్టలు అంటే పచ్చరంగు జిగురట్టలు కానీ, తెలుపు రంగు జిగురట్టలు కానీ రైతు సోదరులు ఎకరానికి 20 చొప్పున పెట్టుకున్నట్లయితే మనకి పురుగు ఉధృతి తెలియడమే కాకుండా పురుగుని ఉధృతి కూడా చాలా వరకు మనం తగ్గించుకోగలుగుతాము.
హ్మ్. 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 హుహు.
ఇలానే ఏదైతే వేప ఉత్పత్తులు ఉన్నాయో ఉదాహరణకి వేప కషాయం కానీ, లేదంటే వేప నూనె కానీ, వేప కషాయం అయితే 5% వేప కషాయం, లేదంటే వేప నూనె అయితే 1500 ppm వేప నూనె ఏదైతే ఉందో దాన్ని ఎకరానికి 1 లీటర్ చప్పున పిచికారీ చేసుకున్నప్పుడు మనకి పంట అంతా కూడా పురుగులకి విషపూరితంగా తయారయ్యి పురుగు ఉధృతి చాలా వరకు తగ్గుతుంది.
హ్మ్. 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 హుహు.
ఇదే కాకుండా వేప ఉత్పత్తులు పిచికారీ చేయడం వల్ల ప్రధానంగా ఏంటంటే తల్లి పురుగులు పంటను ఆశించి దాని మీద గుడ్లు పెట్టకుండా మనము చేసుకోగలుగుతాము.
హ్మ్.
ఇదొకటి.
హ్మ్. అయితే చెప్పండి, ఉందా ఇంకా దాంట్లో?
ఇంకా అయితే ఇదే కాకుండా ఇంకా మనకి ఏదైతే జిగురట్టలు వేప ఉత్పత్తులు కాకుండా మనకు కొన్ని జీవరసాయనాలు ఉన్నాయండి.
చెప్పండి. హ్మ్. హ్మ్.
ఉదాహరణకి లెకానిసిలియం లెకాని అన్న జీవరసాయనము, లేదంటే బవేరియా బసియానా అన్న ఒక జీవరసాయనము, ఈ రెండు కూడా కొట్టుకున్నప్పుడు మనకి పిచికారీ చేసుకున్నప్పుడు ఈ రెండు కూడా ఎకరానికి కిలో చప్పున, కిలో పొడి మందు కానీ, లీటర్ అయితే ద్రవ రూపంలో ఉండే మందు కానీ, ఇది మనం పిచికారీ చేసుకున్నప్పుడు మనం ఈ పురుగు ఉధృతి చాలా వరకు తగ్గించుకోగలుగుతాము. చివరిగా రైతులు ఇంకా సమగ్ర సస్యరక్షణ చర్యల కింద రైతులు ఏదైతే పురుగు మందులు, రసాయన పురుగు మందులు పిచికారీ చేసుకోవాలి అంటే ఏదైతే ఫిప్రోనిల్ ఉందో, లేదంటే టోల్ఫన్ పైరాయిడ్ అయితే ఎకరానికి 400 ml కానీ, లేదంటే ఫ్లూబెండియమైడ్ అయితే ఎకరానికి 60 ml.
ఒక రైతు ఫోన్ చేశారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హలో, ఎవరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారో ముందుగా మీ పరిచయం చెప్పండి.
సార్ చెప్పండి సార్.
చెప్పండి, అడగండి, ఏం అడగాలనుకుంటున్నారు మీరు మేడం గారిని? యాసంగి పంటల్లో చీడపీడల గురించి ఏమైనా అడగాలనుకుంటున్నారా?
అవునవును. ఇదో సార్, ఇప్పుడు మొక్కజొన్న మీద కానీ పల్లి మీద కానీ మన జొన్న కానీ బాగా పురుగు ఉన్నది సార్.
హ్మ్.
ఆ!
మీ పంటల్లో.
అవును.
ఎలాంటి పురుగు చెప్పండి? అంటే లార్వా లాంటి బొంత పురుగు టైపా? ఆకు అడుగు భాగంలో ఉండే రసం పీల్చే పురుగా? ఎలాంటిది?
ఇది రసం పీల్చే పురుగు మెడగానే ఉంది మేడం. ఇది నల్లగా నల్లగా ఉంటుంది.
అంటే లార్వా టైప్ కాదంటున్నారా?
నల్లగా నల్లగానే ఉంటుంది, ఇట్లా మొద్దుకు మొద్దు ఉంటుంది. ఇక
ఆ! ఏ పంట చెప్పండి? మొక్కజొన్న అయితేనా?
మొక్కజొన్న, జొన్న ఈ రెండు పంటలకు ఆ పురుగు ఉన్నది.
ఆ!
మళ్ళీ అదే పురుగు కూడా పల్లికి కూడా ఉన్నది.
ఆహా! ఈ బొంత పురుగు టైప్ అయితే అది.
బొంత పురుగు. బొంత పురుగు లాగున్నట్లుంది.
ఆ! ఆ!
లజ్జగా. ఇంతకు ముందు పత్తికి పురుగులు పొక్కలు చేసి తింటుండే మేడం.
ఆ! ఆ!
ఈ పురుగు దేని మీద వస్తాయంటే మన అప్పుడు వర్షాకాలము మినుము మీద వస్తుంది
హ్మ్. హ్మ్.
అటువంటి పురుగు.
ఓకే. ఇదేంటంటే ఇది మొక్కజొన్నలో అయితే మనకి ప్రధానంగా లార్వా టైప్ పురుగు అంటే ఈ కత్తెర పురుగు వస్తుందండి. కత్తెర పురుగు మనకేంటంటే విత్తుకున్న ఒక వారం నుంచి మనకి పంటల చేనులో కనిపిస్తూ ఉంటుంది.
అవునవును.
ఈ కత్తెర పురుగు మనకి ఆకుల మీద రంధ్రాలు తయారు చేయడం కానీ, లేదంటే మొవ్వు మీద అటాక్ చేసి అది పంట ఎదుగుదల ఆపేయడం కానీ చేస్తూ ఉంటుంది.
అవును. అవును.
దీని నివారణకి సాధారణంగా ఇప్పుడు నేను చివరికైతే నేను రసాయన మందులు చెప్తాను.
అవును.
కానీ దానికంటా ముందు కొన్ని రసాయనేతర పద్ధతులు ఒక్క 2 చెప్తాను.
అవును.
ఉదాహరణకి లింగాకర్షక బుట్టలని దొరుకుతున్నాయండి.
అవును.
ఆహ్, హ్మ్.
అవును.
ఆ! ఫెరోమోన్ ట్రాప్స్ అంటారు. చాలా వరకు రైతులకి ఐడియా ఉంటుంది. ఈ ఫెరోమోన్ ట్రాప్స్ ఒకటి ఎకరానికి 4-5 వరకు మీరు పొలంలో పెట్టుకున్నప్పుడు, ఈ తల్లి పురుగులు ఏదైతే రెక్కల పురుగుందో, ఆ తల్లి పురుగు ఈ బుట్టలో పడిపోయి మనకి చాలా వరకు పురుగు ఉధృతి తగ్గుతుంది.
అవును. అవును. అవును.
రెండవది వేప నూనె. వేప నూనె అంటే మనకి 1500 ppm ఉండే పవర్ వేప నూనె అయితే మనం ఎకరానికి 1 లీటర్ వేప నూనె పిచికారీ చేసుకున్నప్పుడు మనకి పురుగు ఉధృతి చాలా వరకు తగ్గుతుంది.
అవును. అవును.
మూడవది మీరు మొక్కజొన్న అనుకుంటే మనం ఎమామెక్టిన్ బెంజోయేట్, ఇది ఒక క్రిమిసంహారక మందు, అంటే కెమికల్ మందు ఇది. ఎమామెక్టిన్ బెంజోయేట్ మనం ఎకరానికి ఎమామెక్టిన్ బెంజోయేట్ అయితే 80 గ్రాములు ఎకరానికి మనం పిచికారీ చేసుకోవాలి.
అవును.
లేదు సయాంట్రానిలిప్రోల్ అంటే చాలా వరకు బెనీవియా అన్న పేరుతో దొరుకుతుంది. లేదంటే ఏ పేరుతోనైనా సయాంట్రానిలిప్రోల్ మందైతే ఎకరానికి మనం 240 ml అంటే ఒక పావు లీటర్ ఒక ఎకరానికి చొప్పున పిచికారీ చేసుకోవాలి.
బేనియో.
బెనీవియా కానీ ఏదైనా సయాంట్రానిలిప్రోల్ అని అడిగితే మీకు మార్కెట్లో ఇస్తారు.
అవును.
లేదంటే సయాంట్రానిలిప్రోల్ అయితే ఎకరానికి పావు లీటరు, ఎమామెక్టిన్ బెంజోయేట్ అయితే ఎకరానికి 80 గ్రాముల చొప్పున పిచికారీ చేసుకున్నప్పుడు మనకి పురుగు ఉధృతి చాలా వరకు తగ్గుతుంది.
మేడం ఇది ఎన్ని రోజులకు ఒకసారి స్ప్రే చేయాలి మేడం?
మీరు ఫస్ట్ ఒక స్ప్రే అంటే మీరు ఒక్కసారి ఎమామెక్టిన్, ఇప్పుడు నేను లింగాకర్షక బుట్టలు చెప్పాను, అలానే వేప నూనె చెప్పాను.
అవును.
వేప నూనె పిచికారీ చేసుకున్న ఒక 10 రోజులకి మీరు సయాంట్రానిలిప్రోల్ పిచికారీ చేసుకుని ఇంకొక 15 రోజుల తర్వాత మాత్రమే మీరు ఎమామెక్టిన్ బెంజోయేట్ పిచికారీ చేసుకోవాలి.
అవును.
15 రోజులు వ్యవధన్నది మీరు కంపల్సరీ మెయింటైన్ చేయాలి.
అవును.
అది.
ఓకే, thank you అండి.
Thanks అండి.
7:45 దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ కార్యక్రమం కొనసాగుతుంది. యాసంగి పంటల్లో చీడపీడల నివారణ ఈ అంశం గురించి రైతు సోదరులు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల అసోసియేట్ ప్రొఫెసర్ డాక్టర్ జి అనిత సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయాల్సినటువంటి మా ఫోన్ నెంబర్లు 08732, ఇది ఆదిలాబాద్ ఎస్టీడీ కోడ్ నంబర్ 295081, ఇంకొక నంబర్ 230081. అయితే శ్రోతలు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ 08732295081. చెప్పండి, ఇంతకుముందు ఈ పప్పు దినుసుల పంటల గురించి అయిపోయిందా, ఇంకుందా ఏమన్నా?
ఆ! ఇంకొకటి ఒక పురుగు చెప్తున్నానండి.
చెప్పండి చెప్పండి చెప్పండి.
పప్పు దినుసు పంటల్లో మనకి ప్రధానంగా ఇంకొక పురుగు ఉంటుంది. అదేంటంటే మనకి ఈ ఆకుల్ని దగ్గరగా చేసుకుని ఆకుల్ని తినే పురుగు, అంటే మారుకా మచ్చల పురుగు అంటారు. ఈ మారుకా మచ్చల పురుగు చాలా వరకు మనకు మినుములో, పెసర్లో, లేదంటే ఖరీఫ్ కాలంలో మనకి కంది మీద కూడా ఉంటూ ఉంటుంది. మారుకా పురుగు నివారణకి రైతులు కంపల్సరీగా పూత వచ్చే టైంకి, అంటే 50% పూత ఉంది అనుకున్నప్పుడు రైతులు ఖచ్చితంగా వేప నూనె ఒకటి పిచికారీ చేసుకోవాలి. ఎకరానికి 1 లీటర్ వేప నూనె చొప్పున చేసుకోవడం. రెండవది లేదంటే క్లోర్పైరిఫాస్ అన్నది ఒక కెమికల్ మందు ఉంది. క్లోర్పైరిఫాస్ లీటర్ నీటికి 2.5 ml లేదంటే ఎకరానికి 500 ml చొప్పున పిచికారీ చేసుకున్నప్పుడు మనకి ఈ పురుగుని మనము పూల పైన గుడ్లు పెట్టకుండా, పూత పైన గుడ్లు పెట్టకుండా ఆపుకోగలుగుతాము. లేదు పురుగు వచ్చిన తర్వాత మనం కంట్రోల్ చేసుకోవాలి.
మరొక రైతు ఫోన్ చేశారు. హలో, ఎవరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారండి? నమస్కారం, పోలేరయ్య గారు అనంతపురం నుంచి. అడగండి, ఏం అడగలుగుతున్నారు?
మేడం నమస్కారం మేడం.
నమస్తే అండి, చెప్పండి.
నేను అనంతపురం జిల్లా చిన్నబెడకల్ నుంచి మాట్లాడుతున్నాను. నా పేరు పోలేరు మేడం.
చెప్పండి.
మేము రబీ కింద అంటే నేతిపల్లి కింద వచ్చేసి ఆముదం సాగు చేసినాము.
ఏం పంటండి?
ఆముదం.
ఆముదం. చెప్పండి.
ఏమవుతుందంటే ఇప్పుడు అక్కడక్కడ ఇప్పుడు పూత దశలో ఉంది మేడం.
ఆ!
పూత దశలో ఉంది, అక్కడక్కడ పండుగ మాదిరి అది పూతనంతా కొరికేస్తుంది.
ఆ!
తర్వాత అక్కడక్కడ వచ్చేసి కొంచెం రెక్కల పురుగు ఉంది మేడం.
ఆ!
అంటే ఈ పూత ఇప్పుడు ఉధృతంగా బాగుంది ఈ ఎండకి బాగా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు 10 రోజులు పోతే దానికి కింద దశలోకి వస్తుంది మేడం.
ఆ!
ఇప్పుడు ఏ మందు స్ప్రే చేయాలి మేడం?
ఆ! ఇప్పుడు మీరు చెప్పేదేంటంటే ఈ కాయలో ఇలా తినేసినట్టు ఇలా దగ్గరగా పూత మీద వచ్చేస్తున్నట్టుంది. అదే కదా మీరు చెప్పింది? ఆ!
అదే అదే అదే
ఆ! ఇదండి, ఇది లార్వా పురుగండి. ఈ లార్వా పురుగు ఏంటంటే ఆ కాయ లోపలికెళ్ళిపోయి పూతల స్టేజ్‌లోనే లోపలికెళ్ళి లోపల పదార్థం అంతా తినేస్తూ ఉంటుంది. మీరైతే ఒకసారి ప్రస్తుతం ఇప్పుడు చూసారు కాబట్టి ఫస్ట్ ఇప్పుడు ఇమ్మీడియేట్‌గా వేప నూనె కొట్టండి. వేప నూనె ఒక ఎకరానికి 1 లీటర్ చొప్పున వేప నూనె కొట్టిన తర్వాత ఒక్క 10 రోజులు ఆగి ఇమామెక్టిన్ బెంజోయేట్ ఎకరానికి 80 గ్రాములు చొప్పున పిచికారీ చేయండి.
మేడం ఇప్పుడు మీరు వేప నూనె కొట్టమంటున్నారు కదా, అంటే మేము మార్కెట్లో కాకుండా సొంతంగా మేము వేప గింజల కషాయం తయారు చేసుకున్నాము.
ఆ! ఆ!
దాంట్లోకి అది బాగా స్ప్రేలోంచి తొందరగా బాగా ఫ్రీగా పోవాలంటే మేము సర్ఫ్ పొడి కలుపుకుంటాం మేడం.
ఆ!
అంటే సర్ఫ్ పొడి మీరు మా అట్లా సర్ఫ్ పొడి కలుపుకుంటే ఎక్కువ వచ్చేసి బాగా క్లీన్ చేసేటప్పుడు బాగా ఫ్లవర్ వస్తుంది మేడం.
ఆ! ఆ! ఆ!
అట్లా మేము ఇప్పుడు ఏమన్నా సర్ఫ్ పొడి కలుపుకోవచ్చా సార్?
ఇప్పుడు నేను అడిగేది ఏంటంటే, ఇప్పుడు మీరు వేప నూనె అంటున్నారు, వేప కషాయం అంటున్నారు. మీరు 5% వేప కషాయమేనా తయారు చేసుకుంటున్నారు? అంటే 5 కిలోలు వేప పౌడరు 1 లీటర్ నీటిలో అలా అదే నిష్పత్తిలో చేసుకుంటున్నారా మీరు?
అవును మేడం.
ఆ! అలా అయితే మీరు దానిలో సర్ఫ్ పొడి కలుపుకోవచ్చు. కలపకపోయినా కూడా దాని పనితనం ఏమీ తగ్గదండి. మీరు ఆ!
అంటే లేదు మేడం, సర్ఫ్ పొడి కలిపేయడం వల్ల ప్రయోజనం ఏంటంటే స్ప్రేలో కొట్టేటప్పుడు బాగా మందు అనేది ఫ్రీగా పోతుంది.
ఆ! అవును. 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 కలుపుకోవచ్చండి.
అందువల్ల మేము ఆ స్ప్రేతో పాటు ఈ వేప నూనెతో పాటు రెండు మిక్స్ చేసి కొట్టుకోవాలి మేడం. ఇప్పుడు ఎండలు ఎక్కువ ఉన్నాయి, ఉదయం పూట కొట్టుకోవడం, సాయంకాలం పూట కొట్టుకోవాలి
అంతే. పొద్దున్న కానీ ఎండ లేనప్పుడే మీరు కొట్టుకోవాలి.
ఎండ లేనప్పుడు. మళ్ళీ తర్వాత ఈ వేప నూనె తర్వాత 15 రోజుల తర్వాత మళ్ళీ ఏం
ఆ మీరు వేప కషాయం మీరే తయారు చేసుకునేటట్టయితే మళ్ళీ 10 రోజులకి మీరు ఇంకొకసారి కొట్టుకోవచ్చు.
మేము సొంతంగా చేసుకున్నాం మేడం.
ఆ! మీరు సొంతంగా చేసుకుని ఇంట్లో తయారు చేసుకునే వేప నూనె అయితే 10 రోజుల గ్యాప్‌లో మళ్ళీ మీరు పిచికారీ చేసుకోవచ్చు.
సర్లే మేడం, మీరు చెప్పిన తర్వాత రెండు స్ప్రేలు చేసిన తర్వాత ఫలితం మళ్ళీ దగ్గరికి వస్తాం.
ఆ! ఆ! తప్పకుండా అండి. తప్పకుండా.
ధన్యవాదాలు మేడం, మంచి సమాధానం ఇచ్చినందుకు.
Thank you అండి.
ధన్యవాదాలండి. 7:45 దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ కార్యక్రమం కొనసాగుతుంది. యాసంగి పంటల్లో చీడపీడల నివారణ ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల అసోసియేట్ ప్రొఫెసర్ డాక్టర్ జి అనిత సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు 08732, ఇది Adilabad STD code number 230081, ఇంకొక నంబర్ 295081. అయితే చెప్పండి, ఈ నువ్వు పంటను ఆశించే పురుగుల గురించి తెలియజేస్తారా? వాటి నివారణ గురించి తెలపండి.
మనకి ప్రధానంగా ఇప్పుడు ఈ కాలంలో వచ్చేది నువ్వు పంట కూడానండి.
అవును.
అయితే ప్రస్తుతం అయితే ఈ నువ్వు పంటలో మనం చాలా వరకు తెల్లదోమ చూస్తూ ఉన్నాము. ఈ తెల్లదోమ నివారణకి ఇందాక తెల్లదోమ ఏంటంటే ఒక రసం పీల్చే పురుగు. ఆకు అడుగు భాగంలో తల్లి పురుగులు, పిల్ల పురుగులు చేరి ఆకు అడుగు భాగంలో రసం పీల్చేసి పంట అంతా కూడా గిడసబారేటట్టు చేస్తాయి. అలానే పూత కూడా మంచిగా రాకుండా కాయ కట్టడం కూడా సరిగ్గా ఉండదండి. ఈ తెల్లదోమ ఇదే కాకుండా ఈ తెల్లదోమ నివారణకి ఏంటంటే మనం ఇందాక చెప్పుకున్నట్టు జిగురట్టలు ఒకటి వాడుకోవడం, ఎకరానికి 20 జిగురట్టలు చొప్పున అమర్చుకోవడం, పచ్చరంగు జిగురట్టలు. అలానే ఇందాక మనం అనుకున్నట్టు వేప కషాయం, వేప నూనె కానీ వేప కషాయము. చాలా వరకు రైతులు ఏంటంటే ఈ 5% వేప కషాయం అన్నది చాలా వరకు రైతులు ఇళ్లలో తయారు చేసుకుంటున్నారు. ఇలా తయారు చేసుకునే వేప కషాయం ఏంటంటే దాని కాన్సన్ట్రేషన్ కానీ దాని పనితనం కూడా చాలా బాగా ఉంటుంది. అందుకని ఇలాంటి వేప కషాయం అయితే మనము 10 రోజులు కానీ 12 రోజుల గ్యాప్లో కానీ పంట మీద కొట్టుకోవచ్చు.
హ్మ్.
ఇదే కాకుండా ఇప్పుడు మనము ఈ ఏదైతే మనం ఈ పురుగు అనుకుంటున్నామో తెల్లదోమ, దీనికనుగా మనం కెమికల్ అంటే రసాయనక పురుగు మందులు చూసుకుంటే మనం ఫిప్రోనిల్ కానీ టోల్ఫెన్ పైరాయిడ్ కానీ ఎకరానికి 400 ml చొప్పున కొట్టుకోవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
లేకపోతే ఫ్లూబెండియమైడ్, ఇప్పుడు నువ్వుల పంటలో ఫ్లూబెండియమైడ్ ఎకరానికి 60 ml చొప్పున కొట్టుకొని ఈ పురుగు ఉధృతి చాలా వరకు తగ్గించుకోవచ్చు.
ఒక రైతు వాట్సాప్ ద్వారా ప్రశ్న అడుగుతున్నారు. ఇంద్రవెల్లి నుంచి రైతు అడుగుతున్నారు, మారుతి అనే రైతు. మేము 2 రకాల వంకాయ పంటల్ని పండిస్తున్నాం. ఈ పొడవాటి ఉన్నటువంటి వంకాయకు పురుగు దాడి తక్కువగా ఉంటుంది. ఈ గుండ్రని వంకాయకు పురుగు దాడి ఎక్కువగా ఉంటుంది. అసలు కారణం ఏం కావచ్చు, ఎందుకంటారు అని?
అంటేనండి ఈ పురుగు ఉధృతి ఏ పంటలోనైనా ఏ వెరైటీ ఏ వంగడం వేస్తున్నామో దానివల్ల పురుగు ఉధృతి చాలా వరకు తేడాలు ఉంటాయండి.
హ్మ్. హ్మ్.
బహుశా మీరు వేసే ఈ పొడుగాటి వంకాయకి ఆ వంగడం ఏదైతే ఉందో అది స్వతహాగా ఈ పురుగును తట్టుకునే శక్తి అన్నది ఆ వంగడానికి ఉండుండొచ్చు.
హ్మ్. హుహు.
ఈ రౌండ్ వంకాయ ఏదైతే వేస్తున్నారో దానికి స్వతహాగా దానికి పురుగును తట్టుకునే శక్తి ఉండకపోవచ్చు.
హ్మ్. హ్మ్.
సో సహజంగానే ప్రతి పంటలో కూడా వంగడాల బట్టి వాటి పురుగును తట్టుకునే శక్తి అన్నది ఖచ్చితంగా ఉంటుందండి.
హ్మ్. చాలా బాగా చెప్పారు. ఈ వేరుశనగ పంట నాశించే చీడపీడలు వాటి నివారణ గురించి తెలియజేస్తారా?
వేరుశనగ పంటలో మనకి ప్రధానంగా వచ్చే చీడపీడల్లో ఒకటి పచ్చదోమ. పచ్చదోమ అంటే తెల్లదోమ లాంటిదే ఎగురుతూ ఉంటుందండి. పచ్చ రంగులో ఉంటుంది. కొంచెం దానికంటే సైజు కొంచెం పరిమాణం కూడా పెద్దగా ఉంటుంది. ఈ పచ్చదోమ కూడా ఆకు అడుగు భాగంలో చేరి మనకి ఆకు మీద ఇలా పసుపు రంగు మచ్చలు తయారు చేస్తూ ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే ఈ తల్లి పురుగులు కానీ పిల్ల పురుగులు కానీ ఆకు అడుగు భాగం కానీ పై భాగం నుంచి రసం పీల్చి ఆకుని మొత్తము బలం లేకుండా చేస్తాయి. దానివల్ల ఆకు పై భాగంలో ఈ పచ్చ రంగు మచ్చలు ఏదైతే ఉందో తయారయ్యి వి ఆకారంలో మచ్చలు తయారవుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
రెండోది ఏంటంటే ఇది ఈ పచ్చదోమ.
హ్మ్.
ఈ పచ్చదోమ నివారణ ఇందాక మనం రసం పీల్చే పురుగులకి ఏదైతే అనుకున్నామో అవే చర్యలు రైతులు తీసుకోవాల్సి వస్తుంది. ఉదాహరణకి మనం జిగురట్టలు అనుకున్నాం ఎకరానికి 20 చొప్పున. రెండవది మనం వేప నూనె కానీ వేప కషాయం అనుకున్నాము. మూడవది జీవరసాయనాలు అంటే లెకానిసిలియం లెకాని కానీ బవేరియా బెసియానా కానీ ఇలాంటి జీవరసాయనాలు వాడుకోవచ్చు. అదనంగా ఇంకా కూడా మనం కెమికల్స్ చివరిగా సస్యరక్షణ చర్యల్లో భాగంగా మనం ఏదైతే రసాయనిక పురుగు మందులు అనుకున్నామో అవి కూడా మనము వాడుకోవచ్చు. రసాయనిక పురుగు మందులు చూసుకుంటే ఫిప్రోనిల్ 400 ml కానీ ఎకరానికి, టోల్ఫెన్ పైరైడ్ 400 ml కానీ, లేదంటే ట్రేసర్ 60 గ్రాముల ఎకరానికి.
మరొక రైతు ఫోన్ చేశారు, వారితో మాట్లాడదాం. హలో, ఎవరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారండి? నమస్కారం. కోడది నుంచి లింగారెడ్డి. అడగండి, ఏం అడగాలనుకుంటున్నారు?
మాకు గోధుమకు సార్ కొత్తగా అది ఏదో వ్యాధి వస్తుంది, అర్థం కావటం లేదు.
ఏ పంట మీదండి?
అది పురుగు కొట్టేసినట్టు వస్తుంది.
గోధుమ పంట అంటున్నాడు.
ఆ! గోధుమ పంట మీద పురుగా ఎట్లా?
నమస్తే మేడం.
ఆ! నమస్తే అండి. నమస్తే. చెప్పండి.
మేడం, ఇట్లా గోధుమ పంటకు అది కొత్తగా ఏదో వ్యాధి వస్తుంది, పురుగు కొట్టేసినట్లు.
ఆ!
అందులో అంటే విత్తులు లేవు.
ఆ!
అంతే.
అంటే మీరు అది ఏదైనా పురుగు కానీ ఏదన్నా అలా చూసారా దానిలో?
పురుగు లేదు మేడం.
పురుగు లేదా?
అవును, అది ఎప్పుడు అయిందంటే తెలుసా?
ఆ!
జనవరి 9 నుంచి ఫిబ్రవరి 9 అంటే మన ఒక అంటే 2 నెలలు అందాజ స్టార్టింగ్ అయింది.
ఆ! అయితేనండి సాధారణంగా పురుగు ఎప్పుడైతే పంటను ఆశిస్తే పురుగుందా లేదా తెలుసుకోవడానికి ఏంటంటే దాని మీద రంధ్రాలు కానీ, అది రసం పీల్చినట్టు పచ్చ రంగుగా మారితే మనం దాన్ని పురుగు ప్రాబ్లమ్ అని పరిగణిస్తాము. అయితే ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి గింజ లేదు అంటే అది చాలా అనేక రకాల కారణాల వల్ల కూడా కాయుండొచ్చు.
అట్లానా? అంటే ఫుల్ అంటే వాటర్ బట్టి అవుతుందేమో, నీళ్ళని బట్టి.
ఆ! నీళ్ళని బట్టి ఇంకొకటి ఆహ్,
అంటే విల్ట్ అంటే పత్తిలో విల్ట్ ఉంటుంది అట్లా, అలా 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 కనిపిస్తుంది.
ఆ! ఎగ్జాక్ట్‌లీ. అదే కాకుండా ఇంకా పూత సమయంలో ఉష్ణోగ్రతలు చాలా తక్కువున్నా, చాలా ఎక్కువగా ఉన్నా కూడా ఇలాంటి సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. అది కేవలం మనం పురుగు అనే గమనించలేము. చెప్పగలను.
అట్లానా?
హ్మ్.
ఓకే, thank you అండి.
Thank you very much.
7:45 దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ కార్యక్రమం కొనసాగుతుంది. యాసంగి పంటల్లో చీడపీడల నివారణ ఈ అంశం గురించి రైతు సోదరులు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల అసోసియేట్ ప్రొఫెసర్ డాక్టర్ జి అనిత సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు 08732, ఇది Adilabad STD code number 230081, ఇంకొక నంబర్ 295081. అయితే చెప్పండి ఈ వేరుశెనగ గురించి.
వేరుశెనగలో వేరుశెనగలో రెండో రకం పురుగండి మనం చాలా వరకు ఇప్పుడు ఈ మధ్య కాలంలో చూస్తూ ఉన్నాము పొగాకు లద్దె పురుగు. ఈ పొగాకు లద్దె పురుగు ఏంటంటే వీటి లార్వా దశలు నల్లగా ఉండి ఇవి ఈ ఆకుని తినేసి, అదే కాకుండా పూతను కూడా తినేసి పంటలో చాలా వరకు 80 నుంచి 90% వరకు నష్టం కలుగజేస్తూ ఉంటాయండి. ఈ లార్వాలు సాధారణంగా పగలంతా మనకు కనిపించకుండా సాయంత్రం పూట బయటికొచ్చి ఇవి ఈ ఆకుల్ని మేస్తూ ఉంటాయి. వీటి నివారణకై చాలా వరకు రైతులు ఏంటంటే క్రిమిసంహారక మందులు మాత్రమే చల్లుతూ ఉంటారు వీటి కోసం. ఇలా కాకుండా ఈ లార్వాని, ఈ పొగాకు లద్దె పురుగు ఉధృతి తగ్గించుకోవడానికి ఇతర రసాయనేతర పద్ధతులు కూడా ఉన్నాయని నేను రైతులకి మనవి చేసుకుంటూ ఉన్నాను. దీనిలో ప్రధానంగా ఏంటంటే ఇందాక లింగాకర్షక బుట్టలు, అంటే ఈ ఫెరోమోన్ ట్రాప్స్ అని అంటారు. ఇవి ఈ పొగాకు లద్దె పురుగుకి ప్రత్యేకంగా తయారు చేసి ఉన్నాయి. ఈ బుట్టల్ని ఎకరానికి 4 నుంచి 5 వరకు అమర్చుకున్నట్లయితే తల్లి పురుగులు ఈ లింగాకర్షక బుట్టల్లో పడి మనకి పురుగు ఉధృతి అన్నది తెలుస్తుంది. అదే కాకుండా పురుగు ఉధృతంగా ఉంది అనుకున్నప్పుడు మనం ఈ లింగాకర్షక బుట్టల యొక్క సంఖ్య 8 నుంచి 10 వరకు ఒక ఎకరానికి పెంచుకుని ఈ పురుగు ఉధృతిని చాలా వరకు మనం తగ్గించుకోగలుగుతాము. రెండోది వేప ఉత్పత్తుల వాడకం. మూడోది ఏంటంటే కొన్ని జీవరసాయనాలు ఈ పొగాకు లద్దె పురుగుని కంట్రోల్ చేయడానికి బాగా పనికొస్తాయండి. ఉదాహరణకి బీటీ. బీటీ అంటే బ్యాసిల్లస్ తురింజియన్సిస్. ఈ బీటీ మనకి పౌడర్ రూపంలో ఉంది, అలానే ద్రవ రూపంలో కూడా ఉంది. ఈ బీటీని మనం ఎకరానికి 400 ml కానీ 400 గ్రాముల చొప్పున కానీ పిచికారీ చేసుకున్నప్పుడు ఈ పురుగు ఉధృతి చాలా వరకు తగ్గుతుంది. ఇది
మరొక రైతు ఫోన్ చేశారు. హలో, నమస్తే, ఎవరు, ఎక్కడి నుంచి? కొత్తగూడ నుంచి కట్ల సతీష్. అడగండి, ఏం అడగాలనుకుంటున్నారో మేడం గారిని.
అడగండి.
అయితే వరిలో మాకు అవి ఏది మొత్తం దుబ్బు కుళ్ళు వచ్చింది.
ఆ!
అవి ఎండిపోతున్నాయి మేడం, మొక్కలు ఎండిపోతున్నాయి.
ఆ!
ఇట్లా మొక్కలు పీకంగానే ఊడొస్తున్నాయి. మరి ఏ మందు పిచికారీ చేయాలనేది.
ఆ! అంటే ఇప్పుడు మీరు మొగి పురుగు కాదంటున్నారు, దుబ్బుకుళ్ళు అంటున్నారు కదా!
అంటే పీకితే ఉరికొస్తుంది, అది
ఏదైతే మనకి మొగుందో ఆ మొగైతే బయటికొస్తుందా పీకుతుంటే?
వస్తుంది
ఆ! అయితే మొగి పురుగు అదే ఇది. మొగి పురుగు లక్షణం ఇది.
మేడం.
మొగి పురుగు ఏంటంటే మనకి ఖరీఫ్, రబీలో చూసుకుంటే రబీ కాలంలోనే దాని ఉధృతి చాలా వరకు ఎక్కువగా ఉంటుంది. మొగి పురుగు కోసం ఇప్పుడు మనం పీకగానే మీరు అన్నారు చూడండి బయటకొస్తోందని. ఆ కింద మనకి లార్వా పురుగు అన్నది కనిపిస్తూ ఉంటుంది తెల్లగా. ఈ మొగ్గు పురుగు చెప్పండి.
ఓకే మేడం, చెప్పండి చెప్పండి మేడం.
ఆ! ఈ మొగ్గు పురుగు నివారణకి ముఖ్యంగా మనకి లింగాకర్షక బుట్టలని ఉన్నాయి. Pheromone traps. మీరు ఏ ఏరియా నుంచి అన్నారండి? కొత్తగూడెం అన్నారు.
మేడం కొత్తగూడెం.
ఆ! మనకి లింగాకర్షక బుట్టలని ఉన్నాయండి. ఈ ఫెరోమోన్ ట్రాప్స్ అన్నది మనం ఎకరానికి 4 నుంచి 5 వరకు పెట్టుకున్నప్పుడు, ఇది కూడా ఎప్పుడు పెట్టుకోవాలి? మనం నాటుకున్న 25 రోజులకి మనం ఈ లింగాకర్షక బుట్టలు పొలంలో పెట్టుకున్నప్పుడు మనకి ఆ టైంలోనే ఈ తల్లి పురుగు అన్నది పొలంలో ఎగురుతూ కనిపిస్తూ ఉంటుంది. ఈ బుట్టల్లో పడినప్పుడు మనకి పురుగు ఉధృతి చాలా వరకు తెలుస్తుంది. అదే కాకుండా ఈ పురుగు నివారణకి మనకి 1, 2 ట్రైకోకార్డ్స్ అని కొన్ని ఏవైతే జీవులు ఉన్నాయో, మిత్ర పురుగులు ఉన్నాయో, ఈ మిత్ర పురుగులు మనకి ఈ జీవ నియంత్రణ ప్రయోగశాలలో దొరుకుతాయండి. ట్రైకోకార్డ్స్ అని. ఈ ట్రైకోకార్డ్స్ కూడా మనం పొలంలో ఎకరానికి ఒక 1 cc అంటే ఒక కార్డు చప్పున మనం పెట్టుకున్నప్పుడు, అమర్చుకున్నప్పుడు ఈ పురుగు ఉధృతి తగ్గించుకోవచ్చు. మూడోది ఏంటంటే ఈ అంటే లింగాకర్షక బుట్టలు, ట్రైకోకార్డులు అమర్చుకోవడం, అలానే మనకి కెమికల్స్ వచ్చినప్పుడు ఈ సయాంట్రానిలిప్రోల్ ఈ మందు ఏదైతే ఉందో ఇది మనము ఎకరానికి 240 ml చొప్పున పిచికారీ చేసుకోవడము. ఇంకొకసారి మందు మార్చుకుని మనం కెమికల్స్ వాడుకున్నప్పుడు ఒక మందు తర్వాత ఇంకో మందు మార్చుకుని మనము పెట్టుకోవాలి. ఒకసారి మనం ఇది చేసుకుంటే ఇంకొకసారి క్లోర్పైరిఫాస్ చేసుకోవడం కానీ అలా మందులు మార్చుకుంటూ పిచికారీ చేసుకోవాలి.
సరే madam, thank you madam.
Right అండి.
ఇప్పుడు మరొకరు వాట్సాప్ ద్వారా ప్రశ్న అడుగుతున్నారు. ఈ ఉట్నూరు నుంచి పోషెట్టి అనే రైతు అడుగుతున్నారు, ఆకాశం మేఘావృతమైనప్పుడు పురుగుల దాడి ఎందుకు ఎక్కువగా ఉంటుందని.
సాధారణంగానండి అన్ని రకాల పురుగులకి అంటే రసం పీల్చే పురుగులైనా, లార్వా దశ పురుగులైనా కూడా ఈ పురుగులన్నిటికీ ఎప్పుడైతే ఆకాశం మేఘావంతంగా ఉంటుందో దాని అర్థం ఏంటంటే మనకి పొలంలో తేమ కూడా అంటే గాలిలో తేమ కూడా శాతం ఎక్కువ ఉన్నట్టే దాని అర్థము. ప్రతి పురుగు కానీ, తెగులు కానీ ప్రతి జీవికి ఎప్పుడైతే ఈ తేమ శాతం అధికంగా ఉంటుందో అప్పుడు దానికి ఉత్పత్తి తొందరగా డెవలప్ అయ్యే ఆస్కారం ఉంటుంది. అలాంటప్పుడే మనకి తేమ శాతం పెరిగినప్పుడే మీరు ప్రతి మనం పురుగు కానీ, తెగులు కానీ ఇవి వెంటనే బాగా డెవలప్ అయిపోయి వీటి ఉధృతి మరింతగా తయారయ్యి ఈ పురుగులు బాగా డెవలప్ అవుతాయి. అందుకనే ఈ తేమ శాతం ఎక్కువ ఉండడం వల్లనే మనకి పురుగు ఉధృతి కానీ తెగులు ఉధృతి కానీ చాలా వరకు పెరిగిపోతుంటుంది.
మనకు సమయం దగ్గర పడుతుంది కాబట్టి ఈ కూరగాయల పంటల్లో చీడపీడలు ఏం ఆశించే అవకాశం ఎక్కువ ఉంటుంది, వాటి నివారణ గురించి తెలియజేస్తారా?
మనకి సాధారణంగా మన రాష్ట్రంలో కానీ మన జిల్లాలో కానీ కూరగాయ పంటల్లో ముఖ్యంగా వంగ కానీ, బెండ కానీ, టమాటా కానీ ఎక్కువ వరకు చూస్తూ ఉంటామండి. ఈ వంగ పంటలో కానీ బెండ పంటలో కానీ మనకి పురుగులు చూసుకున్నట్లయితే రెండిట్లో కాండం మరియు కాయతొలిచే పురుగులు ఉంటాయి. రెండు పురుగులు విభిన్నంగా అంటే వేరే వేరే పురుగులు, కానీ నివారణ మాత్రం చాలా వరకు ఒకే టైప్లో చేసుకోగలుగుతాము. ఈ వంగ పంటలో కానీ ఈ కాయతొలిచే కానీ కాండం మరియు కాయతొలిచే పురుగులు ఇదేంటంటే వీటి నివారణ కోసం ఇందాక మనం అనుకున్నాం కదా, ఫెరమోన్ బుట్టలు అమర్చుకోవడం ఎకరానికి 4 నుంచి 5, వేప ఉత్పత్తులు కానీ వేప నూనె కానీ పిచికారీ చేసుకోవడం ఎకరానికి 1 లీటర్ చప్పున. తర్వాత ఏదైతే ఈ జీవరసాయనాలు ఉన్నాయో అంటే బీటీ కానీ బ్యాసిలస్ తురింజియన్సిస్ అయితే ఎకరానికి 400 ml కానీ 400 గ్రాములు పిచికారీ చేసుకోవడం. లేదంటే ఇంకొన్ని జీవరసాయనాలు ఉన్నాయి, బవేరియా బెస్సియానా మెటారైజియం అని, ఇలాంటి జీవరసాయనాలు ఎకరానికి 1 కిలో చొప్పున పిచికారీ చేసుకోవడం. చివరిగా మనం ఏదైతే మందులు క్రిమి సంహారక మందులు ఉన్నాయో కెమికల్స్, వాటిని చూసుకుంటే సయాంట్రానిలిప్రోల్ ఎకరానికి 240 ml కానీ, లేదంటే ఫ్లూబెండియమైడ్ కూరగాయల్లో చాలా వరకు ఫ్లూబెండియమైడ్ సిఫారసు చేయబడి ఉంది. ఫ్లూబెండియమైడ్ అయితే ఎకరానికి 60 ml చొప్పున పిచికారీ చేసుకున్నప్పుడు మనం ఈ కాండం మరియు కాయతొలిచే పురుగుని సమర్థవంతంగా అరికట్టుకోగలుగుతాము. ఇదే కాకుండా మనకి రసం పీల్చే పురుగులైతే పచ్చదోమని ఉంటుంది, పచ్చదోమ కానీ తెల్లదోమ. ఇందాక మనం పైన ఎట్లయితే చెప్పుకున్నామో ఏదైతే అట్టలు జిగురట్టలు కానీ లేదంటే ఫిప్రోనిల్ వాడకం కానీ వేప ఉత్పత్తులు వాడుకుంటూ మనం ఏదైతే రసం పీల్చే పురుగులు ఉన్నాయో వాటిని కూడా కంట్రోల్ చేసుకోగలుగుతాం.
మనకు సమయం అయిపోయింది కాబట్టి మిగతా సందర్భాల్లో రైతు సోదరులు ఫోన్ చేసి సందేహాలను నివృత్తి చేసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి మీ ఫోన్ నంబర్ చెప్పండి.
9 9 4 9 9 9 7 8 3 0.
9 9 9 4 9 9 9 7 8 3 0. ఇది డాక్టర్ జి అనిత గారి యొక్క ఫోన్ నంబర్. మీ మిగతా సందర్భాల్లో రైతు సోదరులు ఫోన్ చేసి తెలుసుకోవచ్చు. ఫోన్ నంబర్ మరొకసారి 9949997830. ధన్యవాదాలండి అనిత గారు. యాసంగి పంటల్లో చీడపీడల నివారణ గురించి రైతులకు ఫోన్లో చక్కని సలహాలు సూచనలు ఇచ్చినందుకు మీకు నమస్కారం, ధన్యవాదాలు.
నమస్కారం అండి.